అండి. భ్రమర ఈడుపుగల్లు ప్రాజెక్టులో గజం ఇరవై ఐదు నుంచి ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వేల దాకా జరుగుతుందండి ఇది. ఈ ప్రాజెక్టు ఇక్కడ ఇల్లు కూడా కట్టారు కొత్తగా. దీనికి ఇదిగోండి, ఇది అరెకరం పొలం. అంటే ఈ రోడ్డు తీసుకుని వెళ్ళాలి. నలభై అడుగుల రోడ్డు ఉంటుందండి. నలభై అడుగుల రోడ్డు ఒకటి తీస్తే తూర్పు రెండు మొక్కలు, పడమర రెండు మొక్కలు, మంచి మొక్కలు పడతాయండి. బిట్టు కూడా చాలా బాగుంది. ఒక పక్కన ప్రహరీ గోడ కూడా వచ్చింది ఇటు. ఇది రెండున్నర కోట్ల ఎకరం రేట్ చెప్తున్నారండి. ఇది ఎక్సలెంట్ బిట్టు. ఇవన్నీ కూడా హౌసింగ్ ప్రాజెక్టులే. ఇది బందర్ రోడ్ నుంచి కిలోమీటర్న్నర ఉంటుందండి లోపలికి, నేషనల్ హైవే నుంచి. ఇది మాత్రం ఇదిగోండి, దీని ఇది ఈ రోడ్డు తీసుకోవాల్సిందే కంపల్సరీ. దానికి ఇష్టమైన వాళ్ళే కాల్ చేయండి. మరిన్ని వివరాలకు కాల్ చేయగలరు nine six zero three one zero eight zero two seven. Thank you. నమస్తే. Rajadhani Real-estate, Suresh Babu Ramisetti.